ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి కరీంనగర్లో జరిగినటువంటి swadeshi melaకైతే వెళ్ళానండి. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది కూడా నాకైతే. మనకి పదకొండు డేట్ నుండి పదహారో డేట్ వరకు జరిగిందన్నమాట. స్టేడియంలో, అంబేద్కర్ స్టేడియంలో జరిగింది. ఇక్కడ అండి చాలా చాలా సాంప్రదాయబద్ధంగా ఉన్నాయి. మనకి ఎంట్రీ వచ్చేసి మనకి ఇది అంటే వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్ ఉంటుంది కదా, దానిలాగా అరేంజ్మెంట్స్ చేశారన్నమాట. అమ్మవారు, లింగము అంటే శివుడు, వినాయకుడు అన్నీ పెట్టారు. మనకు అన్ని పండుగలను గుర్తు చేస్తూ శివరాత్రి, ఉగాది, రాఖీ పౌర్ణమి, హోలీ, గణతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ అన్నీ అండి, అన్ని రకాల పండుగలు అన్నట్టుగా ఒకటి ఉందండి. అండి చాలా బాగా నచ్చింది. ఎందుకు అని అంటే మనకి పల్లెటూరి థీమ్ లాగా మనము ఈ ఫోన్స్ అనేది రాకముందు అరుగు బయట కూర్చుండి ఏ విధంగా ఉండేవాళ్ళము ఏంటి అన్నట్టుగా అరేంజ్మెంట్స్ చేశారన్నమాట. తినిపిస్తున్నట్టుగా, మనం ఇంటి బయట మాట్లాడుతున్నట్టుగా, తులసి కోట, పశువులు, మళ్ళీ ఇంకా అంతేకాకుండా అండి పెద్దవారు వచ్చేసి బయట పేపర్ చదువుతున్నట్టుగా చాలా చాలా బాగుందండి. అక్కడ చాలా బాగా అనిపించిందండి ఆ థీమ్ చూస్తే అయితే. ఇక్కడ ఇందాకే చెప్పా కదా నేను, స్వామివారు అన్నమాట. ఇది మనకి ఫోటో బూత్ లాగా అన్నట్టుగా కూడా యూజ్ అయ్యేట్టుగా పెట్టారన్నట్టు. సో అన్నీ పెట్టేసి మనకు అన్ని పండుగలకు సంబంధించినటువంటి థీమ్ లాగా అన్నట్టుగా ఒకే దగ్గర పెట్టేశారు. చాలా బాగా అనిపించింది ఇదైతే. ఇక్కడ చూసారంటే మనకి అఖండ భారత్ అండి. అక్కడ ఎవరు చేశారనేది కూడా మనకి నేమ్స్ అనేది ప్రొవైడ్ చేశారన్నమాట. చాలా బాగా అనిపించాయండి ఒక్కొక్కటి అయితే. ఇక్కడ అండి చాలా స్టాల్స్ పెట్టారు. టూ హండ్రెడ్ స్టాల్స్ అన్నారు, టూ హండ్రెడ్ ఎబోనే అనుకుంటాను. సో ఒక్కొక్క స్టాల్కి నెంబర్ అనేది కూడా ఉంది అన్నమాట. చాలా మంది ఉన్నారు. ఎలక్ట్రానిక్స్, స్వగృహ ఫుడ్స్, హెర్బల్స్, చాలా చాలా సోలార్ సిస్టమ్, చాలా ఎక్కడెక్కడ నుండో వచ్చారండి. నిజామాబాద్, జగిత్యాల, విజయవాడ, ఒక్కొక్క స్టాల్ వాళ్ళు ఉన్నారండి. నేను ఇందులో ఇన్ని స్టాల్స్లలో నాకు స్పెషల్గా ఎక్కడైతే అనిపించిందో అక్కడదే వీడియో తీసాను అండి. చిన్న చిన్న క్లిప్స్ చాలా బాగా అనిపించింది.
సైకత కళ.
మీరు ఇక్కడేనా?
ఇక్కడ లోకల్ కరీంనగర్.
కరీంనగరేనా? అంటే ఓన్లీ ఇదే వర్క్ చేస్తారా?
మా తెలంగాణ. నేను మనుషుల విగ్రహాలు చేస్తాను.
చేస్తారు. అంటే ఇక్కడ ఇక్కడ కరీంనగర్లో జ్యోతినగర్.
జ్యోతినగర్, జ్యోతినగర్.
ఓకే, అదే అక్కడే. ఓకే ఓకే, రేవెల్లి అన్నానా?
సమాసం.
ఏ తల.
అంతే శిల్పులే కట్టడాలు చేయబట్టే కదా నేను కూడా దొరుకుతుంది.
మూడోది మూడోది సముద్రం. ఇప్పుడు అది చేసిన సముద్రం మీద కొనార్క్ ఫెస్టివల్ ఐదు రోజులు ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. అదే అదే.
అంతేకాదండి, చాలా స్కూల్స్ ప్రమోషన్స్ కోసం అని చెప్పేసి కాలేజీ ఇన్సూరెన్స్ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ చాలా మంది వచ్చారా అండి. ఇక్కడ చూస్తే అయితే ఇంకా కొత్త కొత్త వస్తువులు చూసానండి నేను ఇక్కడ ఒక త్రీ ఫోర్ స్టాల్స్లో. మనకి నల్ల పసుపు అనేది కనిపించడం చాలా తక్కువ, నల్ల జీలకర్ర అంట, ఇంకా కొత్త కొత్త వస్తువులు కూడా చూసాను. అవి ఏంటనేది మన ముందు చూసే.
కాబట్టి రేపు మండే హాలిడే మీకు.
What is your school name?
బట్టలు ఆరేసుకోవడానికి ఇదేమో యజ్ఞ కల్పిత యాప్. ఈ యాప్ డౌన్ డౌన్లోడ్ చేసుకుంటే ప్రతిదీ వస్తుంది.
ఓకే ఓకే వేప నూనె ఉందా?
తినేటి వేప నూనె వేప నూనె చేస్తాము కానీ అది ఆర్డర్ మీద, ఆ సీడ్స్ తెచ్చి ఆర్డర్ మీద బాదాం ఆయిల్ కానీ.
Okay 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 ఓన్లీ ఆర్డర్ పబ్లిసిటీ.
కానీ చిన్న మొత్తంలో కాబట్టి ఏం బాగోదని. సాయంత్రం అయితే కొంచెం చల్లగా ఉంటుందండి. టెన్ థర్టీకి లెవెన్ దాకా ఉంటుంది. అట్లా అని చెప్పేసి దీన్ని ఇట్లా వాటర్ ఇప్పుడు మనం పప్పులు అయితే తినరు, కర్రీ చేసి తినరు.
అవును,
ఇట్లా చేస్తే వాళ్ళకి తిన్నట్టు ఉంటుంది. స్నాక్స్, కుర్కురేలు ఇట్లాంటివి అనేటివి కొంచెం అవాయిడ్ అవుతారని చెప్పేసి ఇట్లా ఐటమ్ తీసుకొస్తున్నాం.
బాగుంది ఐడియా.
ఎందుకంటే మేము తిని ప్రజలకు వెళ్తాం. ఎందుకంటే మన మనం ఫస్ట్ ఇప్పుడు పిల్లలు ఏంటంటే అన్ని కుర్కురేసు హెల్తీ ఫుడ్ అంటే మర్చిపోయినాం అన్నీ మన దగ్గర.
హెల్తీ ఫుడ్ అనేది లేదు, కనపడవు, దొరకవు కదా పరంగా. ఇది అండి ఫ్యాషన్ ఫ్రూట్ అంట, పర్ హెల్త్ పర్పస్గా అంట. సో ఫస్ట్ టైం నేనైతే దీన్ని చూడడం ఫస్ట్ టైం అండి. అది ఎలా ఉంటుందో కూడా తెలియదు లోపట. ఇంకా అంతేకాకుండా అండి ఇక్కడ నార్మల్ స్టాల్స్ లాగా ఉన్నాయి. ఇవి వచ్చేసి అండి రాగి పాపడాలు అన్నమాట. రాగితోటి చేసినటువంటి మనకి గొట్టం పాపడాలు ఉంటాయి కదా, ఫింగర్ ఫ్రైమ్స్, అవి అన్నట్టు.
ఇలాంటివి వేడి చేస్తే అండి పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అన్నట్టు. ఏంటనన్నా అంటే వాళ్ళు మనము రాగి సంకటి కానీ అవి చేస్తే వాళ్ళు తినలేరు కాబట్టి ఇలాంటి ఆలోచన చాలా బాగుంది. వాళ్ళు ఇక్కడి వాళ్ళు కాదండి, కరీంనగర్ వాళ్ళు అయితే కాదు. సో ఇంక ఇక్కడ మీరు చూసినట్టు అయితే మనకి బ్యాంక్స్ ఉన్నవి, మనకి లోన్ సర్వీస్ ఇచ్చే సేవ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారన్నమాట. చూడండి ఒకసారి, ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు కూడా ఉన్నారు. ఇక్కడ అంటే నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే బాలింత బియ్యం అని చెప్పేసి స్పెషల్ బియ్యం. నాకు ఈ స్టాల్లో చూసాకే తెలిసిందంటే బాలింతలకు కూడా స్పెషల్గా బియ్యం అనేది వస్తున్నాయి అని చెప్పేసి. మనకి కామన్గా అయితే షుగర్లెస్ బియ్యము, బ్రౌన్ రైస్, బ్లాక్ రైస్ అలాంటివి తెలుసు. కాకపోతే స్పెషల్గా బాలింతల కోసమా అని చెప్పేసి బియ్యం అనేది నేను ఇక్కడ ఈ స్టాల్లోనే చూసాను. దంపుడు బియ్యము అవన్నీ ఉన్నాయి. ఇవి అన్నీ అండి ఒక స్టాల్ వాళ్ళు పెట్టారన్నమాట. ఏంటి అని అంటే చియా గింజలు, అవిసె గింజలు, మహావీర గింజలు, మనకి సబ్జా, నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర, ఇంకా చేదు బాదాము, ఇవన్నీ మనకి ఏంటి అంటే హెల్త్ పర్పస్గా యూజ్ అవుతాయి అన్నట్టు. ఇది స్కై ఫ్రూట్ అని చెప్పేసి అది చేదు బాదం అన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకి. మనకి అడవి చింత గింజలు, మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా వేస్తారంట ఇది. సో నేను చూసాను, బట్ వీడియోస్లో మట్టుకే చూసాను అన్నమాట వాటిని. బట్ లైవ్లో అయితే చూడలేదు ఎప్పుడు. మనకి అవి చేదు బాదాము చాలా రకాలు ఉన్నాయండి. హెల్దీ పర్పస్గా ఉన్నాయి, హెర్బల్ పర్పస్గా ఉన్నాయన్నమాట. నీలి ఆకు పొడి, గొర్రె మనకి ఏమంటారు మహేంది పొడి, కుంకుడుకాయలు, వేప పొడి, గులాబీ పొడి, స్కిన్కి సంబంధించినవి ఉన్నాయి, హెల్తీ పర్పస్గా ఉన్నాయి, హెర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నట్టు. ఒకప్పుడు అండి మనము చిన్నగా ఉన్నప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు వచ్చేసి మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో నుంచి వేపాకు, మందార, గులాబీ అవన్నీ అలా తీసుకొచ్చేసి ఎండబెట్టేసి వాటిని మిక్సీ అనేది పట్టి మనకి యూజ్ అవుతూ. కాకుంటే ఇక్కడ అండి నేను చాలా వెరైటీ నేమ్స్ అనేది చూసా అన్నమాట. ఇదే నేను అన్నది నిలవేము, చాలా రకాల నేమ్స్ ఉన్నాయన్నమాట. తెల్ల మద్ది పొడి అట, అదంటే ఏంటో కూడా తెలియదు మనకి. కరివేపాకు, పాడిపత్రి, అలోవెరా అవన్నీ తెలిసిందే మనకి. శంకు పుష్ప పొడి ఇవన్నీ కొంచెం మనము కావాలనుకుంటే మనము మనకి దొరుకుతాయి కాబట్టి వాటిని మనము డ్రై చేసేసుకొని పొడిలాగా చేసుకుంటాము. ఈ కొంచెం వెరైటీ వెరైటీ ఉన్నాయి చూడండి, అవి దొరకడం అనేది చాలా కష్టం అన్నమాట. మనకి ఇక్కడ పింక్ సాల్ట్ కూడా ఉంది. ఇక్కడ మనకి మందార పూల పొడి, స్టీవియా అనట, చింతగింజల పొడి, సరస్వతి ఆకు పొడి, అశ్వగంధం పొడి, ఇవన్నీ మనకి హెర్బల్ పర్పసే అండి. Herbal skin and healthy purpose పొల్లే అనమాట. అన్ని పొల్లే ఉన్నాయి ఇక్కడ. వాళ్ళైతే ఇక్కడ వారు కాదండి, వేరే ఎక్కడి నుండో వచ్చారు. కస్తూ
ఒక చేయితో కన్స్యూమర్స్ కి.
అంటే మీరు మీరు ఏది చూపెట్టినా అలా చేసిమంటే చేసేస్తాను. డిజైన్ మొత్తం హ్యాండ్. మళ్ళీ అన్ని దీపాలు, ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. మ్యారేజ్ గిఫ్ట్స్కి ఇవ్వచ్చు.
ఇది ఎంత అండి?
ఇది టెన్ థౌసండ్ అవుతుంది sir.
Ten thousand offer తోటి
Fix rates, wholesale price, wholesale price. మన దగ్గర నుంచి కరీంనగర్ నుంచి అన్ని ఏరియాకి పోతాయి. రిలయన్స్ అక్కడ డబల్ ప్రైస్ అవుతుంది, మన దగ్గర హోల్సేల్ ప్రైస్.
మీరు ఎంత కాస్ట్లో కావాలంటే అంత కాస్ట్లో కూడా.
పక్షులకు మనము ఇల్లు ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం ఇల్లు కట్టుకోండి అంటే ఇప్పుడు కోటి రూపాయలు కావాలి కావచ్చు. ఈ ఇల్లు కట్ట ఈ ఇల్లు వాటికి ఇవ్వాలంటే ఎంతనండి? జస్ట్ ఒక వన్ అవర్ సమయం, waste material, waste material one hour సమయం. Humanity is the biggest treasure in our life. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే హ్యుమానిటీని కూడా వీళ్ళు బేస్ చేసుకున్న ఒక మెటీరియల్ అనేది తయారు చేశారు.
షూ పోవాలా? తీసుకోవాలా మరి?
ఇది సెట్ ఎంత అండి?
కడతావా మరి నువ్వు?
శ్రీమంతం సెట్ అండి.
కడతావా?
ఎంత అది?
అది పదహారు వందల ఎనభై రూపాయలు అండి.
ఇక్కడేనా మీది? ఇక్కడేనా ప్రాపర్ కరీంనగర్? ఎక్కడి నుండి అండి మీరు?
నా?
ఎక్కడి నుండి వచ్చారు?
విజయవాడ నుంచి.
విజయ విజయవాడ నుండి.
విజయవాడ.
తాము మేము అనుకుంటా అన్నవాడ కదా.
అన్నీ సేమేనా?
ఎంత cost?
One fifty rupees.
One fifty.
దాల్ ఆయిల్ లేకుండా.
అయితే కలిపి పెట్టరాదు అంటే.
చంద్రకళ.
బై మిస్టేక్ అయింది.
అంటే మనం ఏదన్నా కర్రీలలో వేసుకోవచ్చు కదా.
కర్రీలో వేసుకున్నా బాగుంటుంది.
కాదు, రైస్లో కలుపుకోవచ్చా?
మీరు
రైస్లో కలుపుతారు అది.
పేలాలు, అటుకులు అవి కలుపుకోవచ్చు.
పాలాలలో అంత బాగుండదు. పేలాలలో కలిపేది ఓన్లీ వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ రెండు
పప్పుల పొడి. ఆ, ఓకే.
ఇదంటే జనరల్గా ఇడ్లీకి దానికి వాడుకోవచ్చు.
ఇడ్లీ గిట్ట బాగుంటుంది, దోశలు వేయడానికి.
మీకు ఏది నచ్చుదో దాంట్లో వేసేయండి, కొంచెం నెయ్యి వేయండి. టేస్ట్ మీరే చూసి దీంట్లో బాగుంటే.
బ్యాక్స్ మా నంబర్ నంబర్ కాల్ చేయండి. ప్లేన్ కానీ ప్లేనే తాగొచ్చు, చాలా మంచిది.
ఆ, మిమ్మల్ని తీస్తున్నా. న్యాచురల్గా ఉంటుంది కదా అట్లా. అవి అంటే నేను చెప్తాలే కానీ
అందులో చాయ్ పత్తి అనేది ఉండదు.
ఇప్పుడు ఇది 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 వేసి మనం నీళ్ళల్లో వేసి మరిగించుకుని పాలు పోయాలా?
మరించుకోవడం పది నిమిషాలు బాగా మరించుకొని పది నిమిషాలు తాగండి.
ఆహా, పాలు పోయాలా?
పాలు వద్దు సార్, ఊరికి ఊరికి add చేయకండి, చాయ్ పత్తి add చేయకండి.
only green tea, lemon tea టైపా?
జస్ట్ మీరు వాటర్లోనే మిక్స్ చేసుకోండి, పది నిమిషాలు బాగా మరించండి, ఫిల్టర్ చేయండి.
ఓకే.
స్వీట్నెస్ కావాలంటే బెల్లం కానీ దేనికైనా యాడ్ చేసుకోండి, లేదు ప్లెయిన్గా తాగితే మామూలుగా చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఫిల్టర్ చేసిన దాన్ని పారేయకుండా మళ్ళీ వాటర్ వేసి ఉంచండి, మళ్ళీ మరిగించుకోండి దాన్ని ఈవినింగ్.
ఆ,
అట్లా next day morning, next day evening four times use చేయండి.
ఆహా, okay. ఫోర్ టైమ్స్ యూజ్ చేయొచ్చు.
లేదు మీరు టూ డేస్ కట్టు టూ డే యూస్ చేస్తుంది, టూ డేస్ యూస్ చేసుకోండి. రోజుకి ఒకసారి తాగండి, ఫోర్ డేస్ యూస్ చేసుకోండి.
ఓకే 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 అంటే ఇప్పుడు మన ఫ్యాట్, బెల్లీ ఫ్యాట్ పోద్దా?
ఫ్యాట్ burner ఇందులో బ్లడ్ ప్యూరిఫై అవుతుంది సార్, immune power పెరుగుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అయ్యి మంచి నిద్రపడుతుంది, దగ్గు జలుబు జ్వరం కూడా ఉంటుంది.
Okay okay
బాడీలో వేస్ట్ మెటీరియల్ టాక్సిన్స్ అన్ని రిమూవ్ అవుతుంది. ఫ్యాట్ బర్నర్ weight loss కూడా ఉంది.
okay okay.
దీన్ని వచ్చి యూజ్ చేస్తాను.
శాంపిల్ చిన్న చి- చిన్నదెంత?
ఇది టూ ఫిఫ్టీ సార్, చిన్నది టూ ఫిఫ్టీ, మీకు టూ హండ్రెడ్ కప్స్ చాయ్ వస్తుంది.
చిన్నదే కొంచెం ప్రీమియం. అచ్చా. అందరు ఈవెంట్లు వెళ్తున్నారా ఇవాళ?
ఇది ఓన్లీ ఇంటర్నేషనల్.
నువ్వు పెద్దనా చిన్ననా?
నేనే
తెలీదు, అది అక్కడ షాప్ దగ్గర ఆగింది మరి.
అంటే
ఇది ఒకటే యాంగిల్
ఓకే. మారుతి ఏజెన్సీ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ హైదరాబాద్.
ఇప్పుడు ఈ లోకల్ కావాలంటే మళ్ళీ మీరు ఇట్లా మేల పెట్టినప్పుడు అంత మధ్యలోనే.